వారికి నిర్దేశించిన స్థానాల్లో వారు కూర్చోవలసిందిగా మనవి.
Videographers, please.
In front of fort wall for their passing out parade review.
Shri K V Mohan Rao I P S గారి రాక కోసం వేచి ఉన్నది. చేస్తున్న ఈ దీక్షాంత్ పరేడ్లో ఫస్ట్ కంటింజెంట్ కమాండర్గా నంద్యాల జిల్లాకు చెందిన శ్రీమతి లక్ష్మీదేవి చక్ర దొర, సెకండ్ ఇన్ కమాండ్గా విజయనగరం జిల్లాకు చెందిన శ్రీమతి రమణ.
మేము రావాల్సి వస్తుందా బాబు?
Officers turnout is being observed by our beloved Chief Guest, Honorable Minister of Home Affairs, judiciously. After laborious training, sixth contingent is being commanded by Mister G. Jagadish of Parvatipuram, Manyam District. Second in command, Mister C. Gautam of Anantapuram. J. Kalpana, second in command. Mister Seventh contingent is being commanded by Mister P. Jamalaya, second in command, Mister M. Appanna. Contingent is being commanded by Mister R. Sivanagareddy. Second in command, Mister H. Mallikarjuna. అత్యద్భుత కవాతు ప్రదర్శన ఇస్తున్న శిక్షణార్థులను తమ కరతాళ ధ్వనులతో ప్రోత్సహించవలసిందిగా మనవి. A voice for the unheard, Srimati Vangalapudi Anitha garu. In every challenge, here they come. Observe the precision of their steps, the uniformity of their
వాళ్ళ ముందు మన ఎదురుగా వస్తున్న వారే దర్శక్. పరేడ్ కమాండర్ కమాండ్ మీద
in civil. I invite Mister H. Mallikarjun Rao. Srikakulam జిల్లా వాస్తవ్యులు శ్రీమతి జయమ్మ మరిస్తున్నారు. గట్టిగా చప్పట్లు. మీ షాహిబా అంజుమ్ ఆంధ్ర యూనివర్సిటీ నుండి ఎంటెక్ పట్టభద్రులు. Best in outdoor civil, I invite Mister P Veerachakradhara.
Alluri Sitaramaraju జిల్లా వాస్తవ్యులు శ్రీమతి బ్రహ్మరత్నం.
వీరికి medal, certificate, chief minister's pistol మరియు ట్రోఫీని బహుకరిస్తున్నారు. మిస్టర్ మల్లికార్జునరావు, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ నుండి బిఎస్సి పట్టభద్రులు. Give a huge round Devaraya University Anantapuram నుండి బిఎస్సి పట్టభద్రులు. Let's give him a loud round of applause.
Best in outdoor A P S P Shri D Manjunath.
ఈరోజు ఈ కార్యక్రమానికి సుమారుగా మూడు వందల తొంభై నాలుగు మంది సబ్ ఇన్స్పెక్టర్స్ ఈరోజు బయటికి రావటం నిజంగా ఒక అరుదైన అవకాశం. పోలీస్ డిపార్ట్మెంట్ అంటేనే మీ అందరికీ కూడా ఒక ట్రైనింగ్ని కంప్లీట్గా పూర్తి చేసుకొని ఈరోజు పాసింగ్ అవుట్ పెరేడ్లో మీరందరూ కూడా ఇలా నుంచున్నారంటే మీరు మీకు ఎంత గర్వంగా ఉందో తెలియదు, కానీ మిమ్మల్ని ఇలా చూస్తున్న మీ కుటుంబ సభ్యులు మాత్రం నిజంగా గుండె ఉప్పొంగిపోతుంది. నేను ఇందాక వెళ్ళేటప్పుడు చూసా ప్రతి ఒక్కరి మొహంలోనే ఒక రకమైన ఆనందం, ఏదో నా కొడుకు సాధించాడు, నా అన్న సాధించాడు, నా తమ్ముడు సాధించాడు, ఈరోజు ఒక ప్యాషనేటిక్గా ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్లోకి నా కుటుంబం ఈరోజు చేరింది అని ఒక ఎంతో గర్వంగా ఈరోజు నీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు మీ అందరి గురించి వేచి చూస్తున్నారు. ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఒక మిలిటరీలోకి పంపించాలన్నా, పోలీస్ డిపార్ట్మెంట్లోకి పంపించాలన్నా ఎంతో కొంత ఆలోచన చేసుకుని ఇటువంటి సిచ్యువేషన్స్లో ఇరవై నాలుగు గంటలు కూడా డ్యూటీలోనే ఉండి కుటుంబాలను కూడా పక్కన పెట్టి, భార్యా పిల్లల్ని కూడా పక్కన పెట్టి ప్రజాసేవ గురించి సమాజానికి రక్షణ కల్పించడానికి తిండి తిప్పలు మాని ఎండనక వాననక ఎండలు ఎండుతూ వానలో తడుస్తూ దుమ్ములోని కూడా డ్యూటీలు చేస్తూ ఇరవై నాలుగు గంటలు నుంచునే ఉద్యోగం అయినా కూడా ఈ సమాజానికి కాపలా కాస్తున్నామని గర్వంతో నుంచునే ఇటువంటి ఉద్యోగానికి నా కుటుంబ సభ్యులు పంపించానన్న గర్వంతో వాళ్ళు.
Security and dignity. I congratulate all the officer trainees and the faculty also who have conducted this program, and uh, particularly the participants have completed their ten months of training. I welcome the, them to the police department. This is a momentous occasion for the participants of this parade and their families. Government of A P has taken various steps for maintenance of law and order, to improve the uh, quality of life for the citizens. Dear participants, uh, at the outset, as you are entering the police service, uh, transformation in the attitudes, behavior and work culture.